హాయ్ అండి, నమస్తే. నేను మీ Nirosha. Welcome the Nirosha Boyina channel. ఈరోజు అయితే విశేషం ఏంటి అనుకుంటున్నారా? శారీ కట్టాను కదా. ఈరోజు అయితే టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట. వైశాఖ మాసంలో అన్ని టెంపుల్స్కి మామిడిపళ్ళు ఇవ్వడం అయితే అలవాటు. మొన్నే తాంబూలాలు అయితే ఇచ్చేసాను పేరెంట్ కాళ్ళకి. ఇంకా ఇంటి దగ్గరికి అయితే దండం పెట్టేశాను. ఇంకా గుడికి వెళ్దామని చెప్తే ఈ మధ్యన రెండు రోజులు ఫుల్గా వర్షం పడింది, ఇంకా అందుకనే చెప్పి వెళ్ళలేదు. ఈరోజు ఫ్రైడే కదా, అమ్మవారి గుళ్ళకి, శివాలయంకి, సాయిబాబా గుడికి అన్ని పక్క పక్కనే ఉంటాయి టెంపుల్స్ అన్నీ. నేను ఆ టెంపుల్స్కి అయితే వెళ్ళి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే వెళ్తున్నాము. ఇంకా ఇంటి దగ్గర అన్ని పనులు అయితే చేసేసుకొని టీ అయితే చేసి ఇచ్చేసాను మా ఆయనకి, మా అత్తమ్మకి. ఇంకా అంబలు కూడా చేసేసాను. ఇంకా బాదం మిల్క్ అయితే షాప్ కోసమని ప్రిపేర్ చేసేసాను. ఇంకా అన్ని పనులు చేసేసి దీపారాధన అయితే పెట్టుకున్నాను అనమాట. ఇలా చేసుకున్నాను దీపారాధన. దీపారాధన అన్ని చేసి ఇంట్లో పనులన్నీ ఫుల్గా చేసేసి టెంపుల్కి అయితే వెళ్ళామనుకో ప్రశాంతంగా ఒక పది నిమిషాలు లేట్ అయినా పర్వాలేదు. బ్రేక్ఫాస్ట్ ఈలోపు మా ఆయన ఇంటికి వచ్చినప్పటికైతే తీసుకొచ్చేస్తామని చెప్పారనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం. మా చిన్నోడు కూడా రెడీ అయిపోయి ఈరోజు ఎర్లీ మార్నింగ్ అయితే లేచాడు అనమాట. ఇంకా టెంపుల్కి అయితే నడిచేద్దాం. పూజ సామాన్లు అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాను. ఇంకా వెళ్ళిపోవడమే. పదండి నడిచేయండి టెంపుల్కి. ఫుల్గా అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంకా టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ అమ్మవారి గుళ్ళు, ఇంకా ఇటు సైడు ఐదు అమ్మవారి గుళ్ళకి అయితే ఈరోజు అయితే ఇచ్చాను పసుపు కుంకుమ మామిడి పళ్ళు. ఇంకా అటు సైడు మా వీధి కాస్త అటు సైడ్ ఉంటుంది అనమాట. అటు సైడ్ అమ్మవార్లకి అయితే మంగళవారం అయితే వెళ్దాం అనుకుంటున్నాను. అమ్మవార్లు చాలా మహిమగల తల్లులు అనమాట. ఇంకా టెంపుల్స్లోకి రాగానే గూస్ బంప్స్ అయితే వచ్చేస్తాయి, అంత మహిమగల అమ్మవార్లు అనమాట. ఇంకా ఇలాగ పసుపు కుంకుమ అయితే ఇచ్చి మామిడి పళ్ళు అయితే పెట్టేసి దీపారాధన అయితే పెట్టేసుకున్నాను. ఇంకా ముగ్గురు ముగ్గురు అక్క చెల్లెలకి అన్నదమ్ముడు అనమాట ఇతను. పోతురాజు స్వామి దగ్గర కూడా మ్యాంగో అయితే పెట్టేసి దీపం అయితే పెట్టేసుకున్నాను అనమాట. టెంపుల్కి వచ్చి రాగానే ప్రశాంతంగా ఉంది. తర్వాత శివాలయంకి అయితే వెళ్ళాము. శివాలయం దగ్గర కూడా అన్ని గుళ్ళకైతే మ్యాంగోస్ అయితే ఇచ్చేసాను. సాయిబాబాకి, ఆంజనేయ స్వామికి, శివాలయంకి, ఇంకా అయ్యప్ప స్వామికి, దుర్గాదేవికి, ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, తులసమ్మ దగ్గర అన్ని పెట్టేశాను అనమాట. ఇంకా లోపలైతే వీడియో అయితే తీయనివ్వరు పంతులు గారు, ఇంకా అందుకని మీకు బయట నుంచి అయితే చూపిస్తున్నాను అనమాట. చాలా మహిమగల శివాలయం అనమాట. మనసులో ఏ కోరిక అనుకున్నా ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. ఇంకా మనస్ఫూర్తిగా హ్యాపీగా అయితే ఉందనమాట. వైశాఖ మాసంలో మామిడి పళ్ళు ఇచ్చేస్తే ఇంకా మనసుకైతే చాలా హ్యాపీ అయితే అనిపిస్తుంది. ఇంకా టెంపుల్స్కి అయితే వచ్చేసి ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము. చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా ఇంటికి వెళ్ళినప్పటికల్లా కొంచెం తగ్గితే బాగుండు అనిపించింది అనమాట. ఇంకా మేము కొంచెం దూరం వచ్చేసరికి అయితే చినుకులు అయితే తగ్గాయి. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఫుల్ వీడియో అయితే
అయితే ఇంటికి అయితే వచ్చేసాము. ఇంకా టిఫిన్ చేయడానికి అయితే టైం అయితే లేదనమాట. టెన్ అయితే అయిపోయింది. మా అత్తమ్మకి ఆకలి అని చెప్పి మేము గుడికి వెళ్ళినప్పటికల్లా మా ఆయన అయితే టిఫిన్ అయితే తెచ్చేసారు. ఇడ్లీ ఉన్ను పూరి అనమాట. ఇప్పుడైతే అందరికి ఇచ్చేస్తాం. బ్రేక్ఫాస్ట్ అయితే కానిచ్చేసిన తర్వాత మా ఆయన అయితే మార్కెట్కి అయితే వెళ్తారు. తర్వాత వంట అయితే చెయ్యాలన్నమాట. బాబు ఎక్కడికైనా వెళ్తే ఫుల్ బిజీ బిజీ పనులు. ఇంకా ఏం చేస్తాం చెప్పండి, ఫుల్గా బిజీగా ఉందన్నమాట ఈరోజు అయితే వ్లాగ్. ఏం తెచ్చారో చూస్తాను, చూపిస్తా.
నాకైతే ఇడ్లీ అయితే చాలా ఇష్టం అనమాట. మా ఆయన అయితే ఇడ్లీ అయితే తీసుకొచ్చారు. మా చిన్నోడికి పూరి ఇష్టం, మా చిన్నోడికి పూరి అయితే తెచ్చారనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి. ఇంకేం చేస్తాం, ఇంట్లో చేసుకున్నది అయితే బాగుంటుంది. ఏటో కానీ డైలీ ఇంట్లో అయితే తినబుద్ది లేదు, అప్పుడప్పుడు ఇలా బయట తింటే కొంచెం ఎంజాయ్ అనమాట. నాకైతే బయట ఫుడ్స్ అయితే చాలా ఇష్టం. మా చిన్నోడికి పూరి ఇడ్లీ అనమాట. మీ ఇంట్లో టిఫిన్లు అయితే అయిపోయండి. వైశాఖ మాసంలో అందరు గుళ్ళకి వెళ్ళి ఇస్తారా పళ్ళు రకాలు? మేమైతే ఇచ్చేసాము ఈరోజే. తిన పూరి బయట చట్నీ అయితే ఇచ్చేసేస్తాం. అది కట్టు ఫోన్. నేనైతే సామాన్లకి అయితే వెళ్ళిపోయారు. నేనైతే షాప్ దగ్గర అయితే కూర్చున్నాను అనమాట. ఈ టైంకి కొంచెం ఖాళీగానే ఉంటుంది. ఇంకొక అరగంట తర్వాత మా చిన్నోడు అయితే వస్తే వంట చేస్తాను. ఈరోజు కూర ఏంటి అనుకుంటున్నారా? ఇంకా మా ఆయన ఇక్కడైతే ఫ్రెష్ వంకాయలు మునక్కాడ తీసుకొచ్చారు. వంకాయ మునక్కాడ మిల్లిమేక బంగాళదుంప కలిపి అయితే గ్రేవీ కర్రీలా వండుదాం అనుకుంటున్నాను. అలా అయితే చాలా చాలా బాగుంటుంది. అదే కూర చారు అయితే రెండు కూడా అయిపోతుంది అనమాట. ఫ్రై కర్రీ ఇంకేదైనా చేద్దామంటే మా ఆయన ఇంకైతే ఏమీ వద్దనేసారు, టైం అయితే అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంకా టమాటా పచ్చడి మొన్న చేశాను కదా, అదైతే ఉందనమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తున్నాను. మా అమ్మమ్మ కూర్చుంది. ఇప్పుడైతే నేను వంట చేయడానికి అయితే వెళ్తున్నాను. అమ్మమ్మ ఏం కూర వండాలి?
ఆ?
ఏం కూర వండాలి?
వంకాయ, టమాటే, ములంకాయలు కూర.
కూర వండాలా? నీకు ఇష్టమేనా?
ఆ?
నీకు ఇష్టమేనా?
నాకు ఇష్టమే,
మా అమ్మమ్మ చెప్పింది కదా, నేను ఇంకా మిల్ మేకలు బంగాళదుంప యాడ్ చేస్తాను, అన్నీ కలిపి మిక్సింగ్ కర్రీ అయితే చేస్తాను అనమాట.
చాలా ఇష్టం.
ఇంకా సో టిఫిన్లు అయితే అయిపోయాయండి. సింక్ నిండా అయితే గిన్నెలు అయితే ఉన్నాయి. అన్ని పనులు చేసేస్తాం కానీ గిన్నెలు తోమడానికి అయితే నాకు చాలా చాలా బోరింగ్ అనమాట. కానీ ఎప్పుడు గిన్నెలు అయితే అప్పుడే తోమేస్తాను, అస్సలు అయితే ఉంచను. ఇంకా రైస్ అయితే మేము కుక్కర్ అయితే పెట్టుకోము, ఇంకా వార్పన్నమేనమాట. ఇంకా రైస్ అయితే కడిగి పెట్టాను తపేలాలో. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, వంట చేస్తూ గిన్నెలు అయితే తోముతాను. షాప్ దగ్గర మా చిన్నోడైతే ఉన్నాడు. ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తెచ్చాను అనమాట. ఇప్పుడైతే ఇవి కటింగ్ చేస్తాను. నాకు చాక్తో అయితే కొన్ని కొన్ని అయితే చాక్తో కట్ చేస్తాను. ఇంకా వంకాయలు, పొటాటో, మునంకాడ అయితే కత్తిపీటతో అయితే కట్ చేస్తాను అనమాట.
మిల్లిమేకలు అయితే నానబెట్టుకున్నాను. అన్నీ అయితే రెడీ అయిపోయి ఇంకా కూర తాలింపు అయితే పెట్టేయడమే. చకచక చకచక కూర అయిన తర్వాత ఎలా వచ్చిందో ఎలా కుదిరిందో అయితే మీకు చూపిస్తా. కంటిన్యూ అయితే అవుతుంది వీడియో. అన్ని పనులు అయితే ఇప్పుడే అయ్యాయి, వంట కూడా అయిపోయింది అనమాట. సింక్ నిండా గిన్నెలు ఉండి కదా, అన్నీ శుభ్రంగా కడిగేశాను. అన్నం కూడా అయిపోయింది, కూర కూడా అయిపోయింది అనమాట. ఎంతవరకు వచ్చిందో చూద్దాం. అబ్బబ్బా మంచి స్మెల్ అయితే వస్తుంది కూర, చూసారా భలేగా అయితే ఉంటుంది అనమాట. మిక్సింగ్ కర్రీ మా ఇంట్లో అయితే అందరికి ఇష్టం. చేసేయడమే. మా అత్తమ్మకి మా చిన్నోడికి ఫస్ట్ వడ్డించేస్తాను. మా వారు వచ్చిన తర్వాత నేను తింటాను. ఏంటో మా వారు లేకుండా నాకు తినబుద్ధి అయ్యదు. అయితే మేమైతే లంచ్ కానిచ్చేస్తున్నాము. చక్కగా మామిడి పళ్ళు, వంకాయ కర్రీ, పెరుగు అన్ని పెట్టుకున్నాం అనమాట. మీలో ఎంతమందికి అన్నంతో మామిడి పళ్ళు ఇష్టము? మాకేమో అన్నంతో మామిడి పళ్ళు అంటే చాలా చాలా ఇష్టం అనమాట. పెరుగు అన్నంతో మామిడి పండు తింటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి.
సాయంత్రం ఫోర్ అయితే అయ్యిందనమాట. మధ్యాహ్నం షాప్ క్లోజ్ చేసేస్తాం కదా, ఇప్పుడే తీసాను ఫోర్ ఓ క్లాక్కి. ఇంక మా ఆయన అయితే పడుకున్నారు. చాలా విపరీతంగా నిద్ర వచ్చేస్తుంది. ఎర్లీ మార్నింగ్ అయితే లేసిపోయాము టెంపుల్కి అయితే వెళ్ళాలని చెప్పి ఐదు గంటలకి. ఇంకా షాప్ దగ్గర అయితే ఉన్నాను. ఇంకా మా అత్తమ్మ కూడా లేచి బయట కూర్చుంది. ఇప్పుడే టీ అయితే పెట్టాను. తనకు టీ వద్దు కాఫీ కావాలన్నది, కాఫీ అయితే చేస్తున్నాను. మా ఊడైతే ఊరి మీద తిరుగుతున్నాడు. పప్పు చెక్కి అయితే తీసుకుంటున్నాడు అనమాట.
షాప్ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చానండి. ఇంకా మేము గ్రైండర్ అయితే రుబ్బులు అయితే ఆడతాను అనమాట నేను. ఈరోజు ఫ్రైడే కదా, మస్తు వచ్చినాయి రుబ్బులు. రుబ్బులు అయితే ఆడుతున్నాను ఒక పక్క, ఇంకా పాలు అయితే మరబెడుతున్నాను. బాబుకి హార్లిక్స్, మా వారికి హార్లిక్స్. మేమైతే మా అమ్మమ్మ నేనుకైతే కాఫీ అయితే చేసుకుందాం అనుకుంటున్నాం. లేదు అమ్మమ్మ కూడా పాలు ఇచ్చిమంటే పాలు అయితే ఇచ్చేస్తాను. ఇంకా మా వాడు ఇక్కడ సీరియస్గా ఏదో మెకానిక్ చేస్తున్నాడు. నిన్న అదే నిన్నటి వీడియోలో అయితే బ్లూటూత్ అయితే చూపించాను కదా, అదైతే ఎరగొడతానని చెప్పాడు కదా. వాళ్ళ డాడీ వద్దనేసరికి అదైతే పక్కన పెట్టేశాడు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో చూపిస్తాను రండి. అది ఆల్రెడీ సగం అయితే ఎరగొట్టేశాడు. చూడండి ఎంతవరకు ఎరగొట్టాడు చూపిస్తున్నానా. ఏం చేస్తున్నారా? నిన్నైతే ఈ బ్లూటూత్ అయితే ఎరగొట్టేస్తానని చెప్పాడు కదా, చూడండి సౌండ్ వస్తుంది. నిన్నైతే ఎరగొట్టాడు కదా, దీనికైతే సైడ్కి అయితే ఎరగొట్టాడండి. ఎరగొట్టేసి అయితే వైర్లు అయితే అతికించేసి పాటలు అయితే వేసుకుంటున్నాడు అనమాట. బట్ ఎరగొట్టకుండా అయితే ఇలా అయితే చేసుకున్నాడు, చాలా హ్యాపీ.
ఇంకా డిన్నర్ అయితే అయిపోయిందండి. ఇంకా ఏమీ అయితే వండలేదు, పెరిగేసుకొని మార్నింగ్ కర్రీ అయితే కొంచెం ఉంది, దాంతో అయితే కానిచ్చేసాము. ఇంకైతే ఇంకా మార్నింగ్ అయితే నేను గిన్నెలు అయితే ఏమి ఉంచనండి, ఇప్పుడే నీట్గా అయితే కడిగేసుకొని ఉంచేసుకుంటాను అనమాట. ఇంకా మార్నింగ్ లెక్కనే ఫ్రెష్గా స్నానం చేసి అయితే దీపారాధన అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు కూడా అలానే చేస్తాను. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు బ్లాగ్ అయితే మళ్ళీ కలుద్దాం. ఓకే అండి, బాయ్.